వేదిక మీద ఉన్న మాతృ సమానురాలు, నా రాజకీయ గురువు జక్కంపూడి, దివంగత జక్కంపూడి రామ్మోహన్ రావు గారి సతీమణి శ్రీమతి జక్కంపూడి విజయలక్ష్మి గారికి, అలాగే సిఐటియు నాయకులు, కార్మిక పక్షపాతి, కార్మిక సంఘాల నాయకుడు అరుణ్ గారికి, అలాగే మల్లారెడ్డి గారి యూనియన్ మరి ఏదైతే పేపర్ మిల్లో అనేక ఉద్యమాలలో అనుభవం ఉండి నష్టపోయినటువంటి శ్రీనివాసరావు గారికి, వారి గౌరవ సలహాదారులు సత్యనారాయణరాజు గారికి, అలాగే సిఐటియు అధ్యక్షులు మన వెంకటేశ్వరరావు గారికి, మా ఐఎన్టీయూసీ అధ్యక్షులు దాస్ గారికి, అలాగే టిఎన్టీయూసీ అధ్యక్షులు సుబ్బారావు గారికి, అలాగే మరో కార్మిక సంఘ నేత ఐఎన్టీయూసీ నుంచే కార్మికులు ఎదిగి కార్మిక చట్టాల మీద అవగాహన చేసుకున్నటువంటి, నన్ను ఎవరైతే అవహేళన చేసినటువంటి వ్యక్తులు ఉన్నారో అవహేళన చేసిన వ్యక్తుల గురించి నేను మాట్లాడను, కానీ అనుభవం ఉన్న వ్యక్తిగా ఎల్లప్పారావు గారు ఉన్నారు. ఆయన ఒక యూనియన్ ఉంది, ఆ యూనియన్కి ఒక ఐడెంటిటీ కూడా ఉందని చెప్తూ, అలాగే లాస్ట్ అగ్రిమెంట్లో ఏ రకంగా మోసపోయి కార్మికులతో పోరాటం చేసి, కార్మిక పక్షాన పోరాటం చేసి ఏ రకంగా అయితే ఆ అగ్రిమెంట్ లో భాగస్వామైనటువంటి మన సైదుబాబు గారిని ఏ రకంగా ఈ 3-4 సంవత్సరాలు ఇబ్బందులు పెట్టారో, ఇవాళ సైదుబాబు గారు కూడా ఇది న్యాయమైనటువంటి పోరాటంలో నేను కూడా ఉండకపోతే నన్ను చరిత్ర క్షమించదని చెప్పి ముందుకొచ్చారు. వాళ్ళ సైదుబాబు గారికి చివరగా అత్యంత సన్నిహితుడు, రాజకీయాల్లో నాతోనూ మా రాజాతోనూ ఎంతో అనుబంధం ఉన్నటువంటి వ్యక్తి, పేపర్ మిల్లులో కూడా చిన్న వయసులోనే ఒక యూనియన్ స్థాపించి ఈ యూనియన్ని మరి ముందుకు తీసుకెళ్ళడానికి వాళ్ళ తండ్రి ఏదైతే ఐఎన్టీసీలో పనిచేసిన అనుభవం ఉందో అనుభవంతో ముందుకెళ్తున్నటువంటి రాజేష్ కూడా మరి ధన్యవాదాలు చెప్తూ, అలాగే 8 డిపార్ట్మెంట్ల నుంచి జేఏసీగా ఫామ్ అయినటువంటి 32 మంది కార్మిక యోధులకి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన 50 మంది కార్మిక సోదరులకు, కాంట్రాక్ట్ కార్మికులకు, సెక్యూరిటీ కార్మికులకు, అనేక స్నేహితులకి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. నేను ఎక్కువ మాట్లాడే సమయం కాదని చెప్పి అరుణ్ గారిని మాట్లాడితే నాకు కార్మిక చట్టాల గురించి తెలియవని చెప్పారు. ఓకే, నాకు రావు, నాకు తెలియవు, ఒప్పుకుంటా. కార్మిక సమస్యలు నాకు తెలియమన్నారు, ఓకే, ఒప్పుకుంటా. కార్మికులకి నీకేం తెలియదని చెప్పారు, ఒప్పుకుంటా.
నువ్వెన్ని చెప్పినా ఒప్పుకుంటా, ఏం చెప్పినా ఒప్పుకుంటా, కానీ సహజ న్యాయ సూత్రాలకి విరుద్ధంగా నువ్వు ప్రవర్తిస్తే నిన్ను ఏ రకంగా ఇబ్బంది పెట్టాలో ఆ సూత్రం నా దగ్గర ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. నువ్వు చేసే పనులు, నువ్వు చేస్తున్న కార్యక్రమాలు, కార్మికులు ఇబ్బంది పడుతున్న సంఘటనలు, ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడి 5 సంవత్సరాలుగా బానిస బతుకులతో పేపర్ మిల్లో ఏ రకంగా కార్మికులు ఉన్నారో అవన్నీ చూసిన తర్వాత వాళ్ళలో ఒక ఐకమత్యం వచ్చి, ఐక్యత వచ్చి, ఎలాగైనా సరే మనం హక్కులు సాధించుకోవాలి, మనం బానిస జీవితాల నుంచి బయట పడాలని ఆలోచన చేసి ఒక పేపర్ మిషన్ కార్మికులు నా దగ్గరికి వచ్చి సుబ్రహ్మణ్యం నువ్వు నాకు సహాయం చేయాలని అడిగితే, నా దగ్గరికి ఎవరు కష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, సమస్య వచ్చినా, నా దగ్గరికి ఎవరు వచ్చినా సరే ఖచ్చితంగా అండదండలుగా ఉండడానికి ఇష్టపడతాను. ఆ ఇష్టపడిన సందర్భంలోనే నేను మిమ్మల్ని కలుసుకోవడం జరిగింది. ఆ తర్వాతే 7 యూనియన్లు కూడా, 7 యూనియన్లు వచ్చి ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత వచ్చి 7 యూనియన్లు మేము ఐకమత్యంతో ఉంటాం, మీ మాట వింటాం, మీరు చెప్పించినటువంటి, మీరు చేసినటువంటి ప్రతి కార్యక్రమంలోనూ కూడా మా అందరికీ న్యాయం జరుగుతుంది నమ్ముతున్నామని చెప్పి ఒక బ్లాంక్ పేపర్ మీద రాసిచ్చిన తర్వాతే నేను మీ ముందుకు వచ్చా. అంతే తప్ప 4 రూపాయలకో, 4 పోస్టులకో, 4 ఉద్యోగాలకో, లేకపోతే బ్రోకరేజ్ పనులకో ఆశపడి నేను రాలేదు ఇక్కడికి. నీకు తెలుసో లేదో రాజకీయాల్లో నేను 14 సార్లు జైలుకి వెళ్ళా. రాజమండ్రి రాజకీయాల్లో అనేక ఉద్యమాలలో, అనేక కార్యక్రమాలలో, రాజమండ్రిలో ఆనాటి ప్రభుత్వ వ్యతిరేక విధానాలలో ఎన్నోసార్లు జైలుకి వెళ్లి దాదాపు వందల మంది, వేల మంది అభిమానులతో బయటకు వచ్చిన సందర్భాలు కూడా నాకు గుర్తుంటాయి. ఇవాళ నేను వందలాది కోట్లు సంపాదించవచ్చు వ్యాపారంలో, సంపాదించుకోవడం తప్పు కాదు. నీకులాగా తప్పుడు మార్గంలో సంపాదించను, తప్పుడు ఆలోచనలు చెయ్యను, తప్పుడు పనులు చెయ్యను. పేదోడైనా, గొప్పోడైనా, ధనవంతుడైనా అందరూ నాకు సమానమే. అందరితో సమానంగానే జీవిస్తా, అందరితో సమానంగానే ఉంటా, అందరి ఆలోచనలకి రెస్పెక్ట్ చేస్తా. అంతే తప్ప నువ్వు మొన్న నేను లోదరగిరిలో చెప్పా, లోదరగిరిలో చెప్పినప్పుడు విడదీసి రాజకీయాలు చేయకు, విభజించి పరిపాలించకు, కార్మికులు పొట్ట కొట్టకు, కార్మికులు ఉసురు తగిలించుకోకని చెప్తే నువ్వు తగుదునమ్మా అని చెప్పి నువ్వు మాట్లాడుతున్న మాటలు మాకు తెలియదు అనుకోకు. నువ్వు ఏవైతే పేపర్ మిల్లులో మడుగులో దాక్కున్న దుర్యోధనులాగా ఏం మాట్లాడుతున్నావో మాకు తెలియదు అనుకోకు. నువ్వు ఒక్కొక్క కార్మికుడిని పిలిచి నువ్వు సుబ్రహ్మణ్యంతో ఎందుకు మాట్లాడుతున్నావు, రాజా గారితో ఎందుకు మాట్లాడుతున్నావు, ఏందయ్యా నీ ఆలోచన, నీ వ్యవహార శైలి ఏంటి, నువ్వెంత, నీ స్థాయి ఎంత, నీ బతుకెంత, నువ్వు మాట్లాడతావు నా గురించి.
చెప్తున్నాను, నా కాలి గోరికి కూడా సరిపోవు నువ్వు. నేను చెప్తాను, ఇవాళ నాకు హైదరాబాద్ లో కంపెనీ ఉంటే నా దగ్గర పనిచేసే సీఈఓ జీతం అందుకో నీ జీతం కాదు. వాళ్ళ నువ్వు నాతో మాట్లాడతావా? నీకు నాకు బెస్ట్ ఫ్రెండ్ అని చెప్తావా? ఫ్రెండ్షిప్ అంటే ఏంటి అర్థం? ఓ స్నేహానికి అర్థం తెలుసా నీకు? ఓ స్నేహితుడంటే ఓ నిర్వచనం తెలుసా నీకు? సుబ్రహ్మణ్యం నాకు ఫ్రెండ్ అంటావా? సుబ్రహ్మణ్యం శత్రువు అంటావా? లేదా రాజా చిన్నపిల్లడు అంటావా? రాజాకి మంత్రి రాదంటావా? ఏందా నీ మాటలు, నీ ఆలోచనలు, నీ వ్యవహారం ఏంది అసలు? నీ గొడవ ఏంటి? ఏం చేయదలుచుకున్నావు పేపర్ మిల్లుని? నిన్నెవరైతే నమ్మి హెచ్ఆర్గా పెట్టారో నువ్వు చేస్తున్న కార్యక్రమాలు ఏంటి? నువ్వు మాట్లాడుతున్న భాష కూడా మార్చుకోమని నేను మొన్న మీటింగ్లో చెప్పా. నువ్వు ఇంకా మారలేదు, నీ పద్ధతి అలాగే ఉంది. నీ పద్ధతి మార్చుకో, మార్చుకోకపోతే మార్పించే బాధ్యత నాకుంది, మార్పించగలను. నువ్వేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చీలికలు తీసుకొద్దాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో భరత్ గారితో గ్రూపు, సుబ్రహ్మణ్యంతో గ్రూపు, రాజాతో గ్రూపు ఎడగొట్టేద్దాం నువ్వు ఆలోచన చేస్తున్నావు తెంగరవాడివి. రాజకీయాలంటే మాకు తెలుసు, ఎవరి పక్షాన నిలబడితే రాజకీయ పార్టీలో గౌరవం లభిస్తుందో ఆ పక్షాన నేను ఉంటాను ఎప్పుడు కూడా. అంతే తప్ప నువ్వు ఆడే ఆటల్లో మేమేమి పిచ్చోళ్ళలాగా నిన్ను నమ్మం, మేమేమి, మాకు తెలుసు ఆట ఆడతాం, నువ్వు రెడీగా ఉండు. నాకు తెలుసు, ఒక నిన్న జరిగినటువంటి ఒక యాజిటేషన్, నిన్న ఒక యాజిటేషన్ జరిగింది రాత్రి. నేను ఆల్మోస్ట్ ఇంట్లోకి వెళ్ళిపోయాను. కార్మికులు ఫోన్ చేశారు, కొంతమంది వచ్చారు ఇంటికి. వచ్చి ఎవరిని రాజమహిళగా పరంపర 2లో ఉద్యోగాలు ఇవ్వకపోతే చిప్పర్ హౌస్ బంద్ చేశారండి, చిప్పర్ హౌస్ అంతా కూడా వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారండి, కొంతమంది బయట వాళ్ళు కూడా లోపలికి వచ్చారండి అని చెప్పారు. మరి ఏం చేస్తారు మీరు అని అడిగాను నేను. ఏం చేయమంటారు అని అడిగారు. ఏం చేయమంటారు అని అడిగితే మాకు సలహా చెప్పండి అన్నారు. నేను సలహా చెప్పను, సూచనలు చెయ్యను, మీలో ఐకమత్యం ఎంత ఉందో నిరూపించుకునే సమయం వచ్చింది, చూపించిన దమ్ముంటే నేనుంటాను మీ వెనకాల ఉండని చెప్పాను నేను. మీలో ఐకమత్యం ఉంది కాబట్టే రాత్రికి రాత్రి సీసీటీకి వెళ్లే వాళ్ళు కానీ, అలాగే 36 మంది 32 మంది జేఏసీ మెంబర్లు కానీ, 7 యూనియన్ల ప్రెసిడెంట్ సెక్రటరీలు కానీ దాదాపు 200 మంది పేపర్ మిల్ లోపలికి వెళ్లి పేపర్ మిల్లు మేము నడుపుతాం, ప్రొడక్షన్ మేము తీస్తాం, చిప్ప అవసరం మేము నడిపిస్తాం, మీరు నన్ను దమ్ముంటే అని చెప్పి మేనేజ్మెంట్కి చెప్తే మీకు దమ్ము లేక, మీ చేత కాక నీ లాలూచీ రాజకీయాలు చేసి నువ్వు రాత్రికి రాత్రే నువ్వు వాడి దగ్గరికి బతిమాలుకుని బామాలుకుని వాడిని పక్కన పెట్టి నువ్వు లాక్డౌన్ లాక్డౌన్ మరి చెప్పి ఒక నోటీస్ ఇస్తానని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తూ నీ దారికి తెచ్చుకున్నానని చెప్పి నువ్వు చెప్పావు. ఏందా నువ్వు దారికి తెచ్చుకునేది? నువ్వు బ్లాక్మెయిల్కి లొంగావో, 200 మంది కార్మికుల ఐక్యతకి లొంగావో, నీ మనస్సాక్షి తెలుస్తుంది ఏంటో నీకు. సరే అయిపోయింది అనుకున్నావు, చెప్పురావస్తు వాళ్ళు వెళ్ళిపోయారండి, మన వాళ్ళు ఏం చేస్తారంటే తప్పకుండా ప్రొడక్షన్ కోఆపరేట్ చేయండి, ఉత్పత్తికి భంగం కలిగించకండి, పేపర్ మిల్ నడిస్తేనే మన జీవితాలు ఉంటాయి, పేపర్ మిల్ అనేది మన కన్న తల్లి లాంటిదని చెప్పి మీరందరూ కూడా మీకు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి. ఎవరైతే బయట వాళ్ళు లోపలికి వచ్చారో లోపలికి వచ్చిన వాళ్ళ మీద క్రిమినల్ యాక్టివిటీ, క్రిమినల్ చర్య తీసుకోండి, ఆ రకంగా రిప్రజెంటేషన్ ఇవ్వండి, తప్పు చేసిన వాళ్ళ మీద టెర్మినేట్ చేయండి అని చెప్పి ఒక రిప్రజెంటేషన్ వెళ్ళిస్తే 24 గంటలు టైం ఇస్తే దాంట్లో ఇవాళ నోటీస్ బోర్డులో పెడతారా? ఎవరైతే చిప్పర్ హౌస్ ఆపారో వాళ్ళ మీద క్రమశిక్షణా చర్యలు తీసుకుంటాం. అంతేకాకుండా పేపర్ మిల్లు పరిరక్షణ సమితి పేరుతో ఉద్యమం చేసిన వ్యక్తులు ఏదైతే ఆధిపత్య పోరు గురించి మీరు చేస్తున్నటువంటి ఆలోచన అని నోటీస్ బోర్డులో పెడితే, ఒరే సన్నాసి, ఆధిపత్య పోరు కాదురా ఇది. ఇప్పుడు చెప్తున్నా, ఆధిపత్య పోరు కాదు, నీకు తెలుసు ఆత్మ గౌరవ పోరాటం అని చెప్పి నేను చెప్తున్నాను నీకు. అది తెలుసుకో ముందు, దేనికి పోరాటం చేస్తారో, దేనికి ఉద్యమం చేస్తారో, ఎందుకు కడుపులు కాలితే బాధపడతారో తెలుసుకో. ఏసీ రూముల్లో కూర్చుని ఏసీ ఆలోచన చేస్తే నువ్వు మామూలుగా స్క్రాప్ కింద మారిపోతావు. అది నేను చెప్తున్నా, ఇది కరెక్ట్ కాదు. నేను ఒకటే చెప్తున్నా పేపర్ మిల్ యాజమాన్యానికి, మా 7 కార్మిక సంఘాల నాయకులు జేఏసీ తరఫున నీకు రిప్రజెంటేషన్ ఇచ్చాం, ఈ రిప్రజెంటేషన్ లో కొన్ని డిమాండ్స్ ప్రస్తావించారు. ఆ డిమాండ్స్ మీద నువ్వు ఒక రిప్రజెంటేషన్ తీసుకున్నావు ముఖేష్ జైన్, నువ్వు పేపర్ మిల్ డైరెక్టర్ కమర్షియల్. ఇప్పుడు చెప్తున్నా, నీ రిప్రజెంటేషన్ మీద నీ రెస్పాన్సిబిలిటీ ఏంటి, నీ స్పందన ఏంటో నువ్వు కార్మిక నాయకులు తెలియపరచు. తెలియపరిచిన తర్వాత మేమేం చెప్తామో నీకు చెప్తాం, మేమేం చేస్తామో నీకు చెప్తాం. నీకు కొంత గడువు ఇచ్చాం, కొంత టైం ఇచ్చాం, నీ టైంని నువ్వు ఉపయోగించుకో. అంతే తప్ప నువ్వు కార్మికులు భయపెడతాను, బెదిరిస్తాను, తొక్కేస్తాను, నార తీసేస్తాను అంటే ఇక్కడ అయిపోయిన ఆ రోజులు, ఆ సినిమా అయిపోయింది లేదు. ఇంకా నువ్వు ఏం తప్పు చేసినా ఖచ్చితంగా మెజిస్ట్రేట్ కోర్టులో నీ ఓనర్ దగ్గర నుంచి నీ స్థాయి వరకు వచ్చి క్రిమినల్ కేసులు ఫేస్ చేయాల్సి వస్తుందని కూడా చెప్తున్నాను నీకు. వాళ్ళు నువ్వు ఏ తప్పుడు నిర్ణయం తీసుకున్నా, ఏ తప్పుడు ఆలోచనలు చేసినా, ఏ కార్మిక సంఘాన్ని విడగొట్టాలని ప్రయత్నం చేసినా నువ్వు జరిగే పరిణామాలకి నువ్వు బాధ్యత వహించాలి.
అది సిద్ధంగా ఉండండి. ఈ రోజు మన లోదరగిరిలో మీటింగ్ పెడితే కొన్ని సమస్యలు కార్మికుల నుంచి వచ్చినప్పుడు, ఆ సమస్యలు విన్నప్పుడు నాకే బాధ కలిగింది. ఏంటి ఇలా జరుగుతోంది, ఇంత అరాచకం ఏంటి, ఇంత బాధ ఏంటి, ఇన్ని బాధలు జరుగుతుంటే కార్మికులందరూ ఇలా ఇబ్బందులు పడుతున్నారు. 30 నెలలు అయిపోయింది, అగ్రిమెంట్ అయిపోయింది, ఈ కాల పరిమితి ముగిసిన ఎన్నికలు కూడా ఇంకా ఎన్నికలు పెట్టకుండా ఒక కోర్టులో కేసు పెడితే కోర్టులో కేసులో కూడా నేను అడ్వకేట్స్ తో మాట్లాడా, సీనియర్ అడ్వకేట్స్ తో మాట్లాడా. అడ్వకేట్స్ చెప్పారు ఒక స్టే లేదు, ఓ ఇంజక్షన్ లేదు, ఏమీ లేదు. దాని మీద కేవలం కోర్టులో ఉన్న కేసును సాకుగా చూపించి ఎన్నికలు జరపకుండా, అగ్రిమెంట్ చేయకుండా, ఎలవెన్స్ ఇవ్వకుండా, కోవిడ్ కాంపెన్సేషన్ ఇవ్వకుండా నువ్వు చేస్తున్నటువంటి అరాచకాలన్నిటికీ కూడా చరమగీతం పట్టడానికి మేము వచ్చాము ఇక్కడికి. నీ డబ్బుకో, నీ ఆలోచనలకో, నీ భయానికో భయపడిపోయే వ్యక్తులం కాదు. నీకు చెప్తున్నా, నువ్వు చేసే ప్రతి పనికి మా దగ్గర ఆన్సర్ ఉంది. నువ్వు గతంలో చేసినవన్నీ చేసుకో, ఇప్పుడు జరగబోయేటికి సిద్ధంగా ఉండు, అంతే తప్ప నేను కూడా కార్మికులు కోరుకునేది ఒకటే. ఇవాళ మీలో ఐకమత్యం వచ్చింది, ఐక్యత వచ్చింది, ఒక రకమైనటువంటి స్పందన వచ్చింది, ఒక పోరాటం చేయాలన్న కోరిక వచ్చింది, సమస్యను సాధించుకోవాలన్న తపన మీలోకి వచ్చింది. ఇది చాలు మన విజయం సాధించడానికి అని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా. ఇవాళ నేను పెద్దలు కోరుకునేది, ఏడు యూనియన్ నాయకుడిని కోరుకునేది ఒకటే, మీరు ఐక్యంగా ఉండండి, మీలో మీరు విభేదాలు పెట్టుకోకండి, మీ ప్రెసిడెంట్ సెక్రటరీ సిగోలకి పోకండి. ఎవరైతే జేఏసీ కింద ఎవరైతే 8 డిపార్ట్మెంట్ నుంచి జేఏసీ కింద ఫామ్ అయ్యారో ఆ జేఏసీ నాయకత్వంలో కూడా మనం పనిచేయాలి. ఇంక్లూడింగ్ మైసెల్ఫ్ ఆల్సో. ఆ 32, 14, 46 మంది నాయకత్వంలో నేను కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. అంతే తప్ప నా నాయకత్వమో నాకు ఫ్లెక్స్ పెట్టండి, జుబ్బలయ్యండి, అవుట్లు పేల్చండి, లేకపోతే నాకు దండయ్యండి అని చెప్పుకునే రాజకీయాలు నేను చెయ్యను. నా దగ్గరికి వచ్చి కొంతమంది కార్మిక సోదరులు ఈ రోడ్డంతా కూడా చెప్పనిస్తారా, ఈ రోడ్డంతా ఫ్లెక్సులతో నింపేస్తాం, ఈ రోడ్డంతా కూడా బ్రహ్మాండమైనటువంటి కటౌట్లు ఏర్పాటు చేస్తామంటే ఎవరి డబ్బులు, ఎక్కడ డబ్బులు? కార్మికుల జేబుల్లోంచి, కార్మికుల కష్టాల్లోంచి, కార్మికుల రక్తాల్లోంచి డబ్బులు ఇవాళ నాకు ఖర్చు పెడతారా మీరు? మీకేమన్నా బుద్ధి ఉందా అని చెప్పి కేకలెట్టి ప్రతి ఫ్లెక్స్ మీద మన డిమాండ్స్ ని ఖచ్చితంగా ఎగ్జిబిట్ చేయండి, డిస్ప్లే చేయండి అని చెప్పి నేనే చెప్పడం జరిగింది. ఈ దండలు కొత్త కాదు, ఈ సన్మానాలు కొత్త కాదు, ఈ ఫ్లెక్స్లు కొత్త కాదు. రాజకీయాల్లో దాదాపు నాకు నేను పోరాటాల నుంచి బయటకు వచ్చా, ఉద్యమాల నుంచి బయటకు వచ్చా. దివంగత జక్కంపూడి రామ్మోహన్ రావు గారి నాయకత్వంలో ఎన్నో ఉద్యమాలు చేసి ఈ స్థాయిలోకి వచ్చిన వ్యక్తిని నేను ఇవాళ.
కొంతమంది అంటారు సుబ్రహ్మణ్యంకి డబ్బు ఎక్కువైపోయింది అన్నారు. డబ్బు ఎక్కువైపోవడం ఏంటి? ఎందుకు ఎక్కువైపోయింది? నీకేమైనా చెప్పాను నా దగ్గర ఎక్కువ ఉందని? వాడు మాట్లాడుతున్నారు లోపల, ఎక్కువైపోయిందా? నీకు ఇస్తావా? నీకు ఇవ్వాలా? నేనేమన్నా చెప్పు, ఏం కావాలో చెప్పు నీకు. నువ్వు ముఖేష్ జైన్ అన్నారట కొంతమంది నాయకులు తింటే సుబ్రహ్మణ్యం ఏమైనా జీతాలు ఇస్తాడా? సుబ్రహ్మణ్యం గాని ఇండస్ట్రీ అని అడిగాడట. నేను చెప్తున్నా నీకు ముఖేష్ జైన్, భాష మార్చుకో. నువ్వు ఎక్కడో నార్త్ నుంచి వచ్చావు, నువ్వు డైరెక్టర్ గా ఇక్కడ అకామిడేట్ అయ్యావు. నీ పేపర్ మిల్లుని నువ్వు సక్రమంగా నడిపించడానికి ప్రయత్నం చెయ్యి. పేపర్ మిల్ ప్రొడక్షన్ పెంచు, అవసరమైతే నువ్వు ఇంకా ఎక్స్పాన్షన్కి వెళ్తాను, నువ్వు వెళ్ళు. కార్మికులకి ఒక రకమైన ప్రయోజనం చేకూరడానికి మాట్లాడు. సుబ్రహ్మణ్యం జీతం ఇస్తాడా? నువ్వు నా దగ్గర నేను నీకు జీతం ఇస్తా, అంతే తప్ప నువ్వు జీతగాడివి, నేను ఓనర్ని, నీకు నాకు తేడా అది. వీళ్ళు నా కార్మికులు కాదు. నా దగ్గర కూడా వందలాది మంది కార్మికులు పనిచేస్తారు నా కన్స్ట్రక్షన్ కంపెనీలో, ఇక్కడ కానీ హైదరాబాద్ లో కానీ. నేను కార్మికులు పొట్టగొట్టను, కార్మికులు డబ్బులు తీసుకోను, కార్మికులు రక్తం తాగను, కార్మికులకు ప్రయోజనం చేకూరే పనులే నేను చేస్తాను. అది నీతంటే. ఇవాళ నువ్వు మాట్లాడుతూ 50,000 జీతగాన్ని నువ్వు పని చేయలేవంటావు, 8,000 రూపాయలు ఉద్యోగస్తుని పెట్టుకుంటావు, వాడితో పని చేయిస్తానంటావు, నా మేనేజ్మెంట్ కి నేను లెక్క చెప్పుకోవాలంటావు. ఏంద్రా లెక్క చెప్పింది నువ్వు? ఎందుకు లెక్క చెప్తావు? నీకు ప్రొడక్షన్ రావట్లేదా? లాభం రావట్లేదా? ఇప్పుడు అరుణ్ గారు చెప్పారు ఎన్ని కోట్లు, 670 కోట్లకి పేపర్ మిల్ కొంటే దాదాపు ఈ 6 సంవత్సరాల్లో 600 కోట్లు సంపాదించావు నువ్వు వాళ్ళ. అంటే నీ ఏంటి నువ్వు చేస్తున్న పని? నీ బ్యాలెన్స్ షీట్ చెప్తుంది. నువ్వు రోజు ఎవరి ఇయర్ నువ్వు సమర్పించే నీ ట్యాక్స్ రిటర్న్స్ అయితే చెప్తున్నావు ఇవాళ. అలాంటిది నువ్వు ఇవాళ కార్మికులు రక్తం తాగుతూ కార్మికుల్ని కతిమా ఇండస్ట్రీస్ తో కంపేర్ చేశాను నేను. కతిమా ఇండస్ట్రీస్ లో జీతం చాలా తక్కువగా ఉంది, మేమే నీకు ఎక్కువ ఇచ్చేస్తున్నాం కాబట్టి మీరే తగ్గించుకోండి జీతాలు అని చెప్తున్నామంట. ఏందా నువ్వు మాట్లాడేది? లేబర్ యాక్ట్ లేదా? అంటే లేబర్ డిపార్ట్మెంట్ లో కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ లేవా? ఒక అగ్రిమెంట్ ఉండదా? ఒక మనకి ఒక సిస్టమ్ ఉండదా? ఇవాళ ఏ కార్మికుడికి ఎంత మూల వేతనం పెరగాలి, ఏ రకంగా ముందుకెళ్ళాలనే దాని మీద ఒక సిస్టమ్ లేదా అని అడుగుతున్నా. ఏదన్నా కిరాణా కొట్ట లేకపోతే సూపర్ బజారా పేపర్ మిల్లు నువ్వు మాట్లాడుతున్నావు, ఇవన్నీ మంచిది కాదు, మంచి పద్ధతి కాదు. తక్షణమే 7 డిమాండ్ల మీద నువ్వు స్పందించు. నువ్వు ఇందాకైనా ఒక నోటీస్ బోర్డులో పెట్టావు, ఒక మంచి వాతావరణంలో కార్మిక నాయకులు కూర్చుని మనం మాట్లాడుకుని ముందుకెళ్దామని చెప్పావు. తప్పకుండా కార్మిక నాయకులు కానీ జేఏసీ కానీ ఆ రకంగా welcome చేస్తారని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా. అలాగే నువ్వు ఏ ఒక్క ఇందాక చెప్తున్నారు కాంట్రాక్ట్ కార్మికులు, వాళ్ళు చెప్తుంటే కళ్ళ నీళ్ళు వచ్చి నాకు కూడా ఇవాళ వాళ్ళు చెప్తున్న బాధ వింటుంటే ఇదే మన ఈ సమాజంలో మనం బతుకుతున్నామా, ఇదే సమాజం అని అనిపించేలాగా వాళ్ళు చెప్తున్న కష్టమైన రోజున బాధ అనిపించింది. తప్పకుండా ఈ నలుగురు కార్మికులే కాదు, కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా ఏదైతే రెగ్యులరైజ్ చేయాలో, సీనియర్కి ప్రాతిపదికన ఏ రకంగా తీసుకోవాలో ఖచ్చితంగా ఆ డిమాండ్ కట్టుబడే ఉన్నాం. ఆ డిమాండ్ నెరవేర్చడానికే మేము ఉంటాం. కాంట్రాక్ట్ కార్మికులకి అన్యాయం జరగకుండా ఉండడానికి మా సాయి శక్తుల మీ వెనకాల ఉంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, పర్మనెంట్ కార్మికులు వచ్చారు, ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులు వచ్చారు. ఇన్ని వందల మంది మీరు వచ్చారంటే నేను ఒక్కటే చెప్పా, నా స్నేహితులు ఒక్కరు కూడా ఈ మీటింగ్ రాడు. నన్ను 10 మంది, 100 మంది, 50 మంది అభిమానించే వాళ్ళు నాతో ఉంటారు ఎప్పుడు. మీరెవరు రాకండి మీటింగ్కి, నేను ఒక్కనే వెళ్తా, నా కారులో రండి. ఎవరిలో వస్తే ఎవరు రారు. ఇక్కడికి వచ్చి కార్మిక సమస్యలు తెలుసుకుందాం, కార్మికుల బాధలు విందాం, కార్మికుల్లో ఉన్నటువంటి ఐకమత్యాన్ని ఒకసారి చూసి ఆనందిద్దాం, కార్మికులు చెప్తున్న విషయాలు తెలుసుకుందాం, నేర్చుకుందాం అని చెప్పి నేను ఇక్కడికి వచ్చా. మీరు చెప్పిన ప్రతి విషయాన్ని కూడా నేనే గర్వంగా ఫీల్ అవుతున్నా, నేర్చుకుంటున్నా, తెలుసుకుంటున్నా, ఇంకా తెలుసుకోవాలని ఆసక్తి నాకు ఉందని చెప్పి కూడా చెప్తూ, మీరు ఈ చూపించిన ఐక్యత భవిష్యత్తు కూడా ముందుకెళ్ళాలి. ఖచ్చితంగా ఎన్నికలు వస్తున్నాయి, అగ్రిమెంట్ జరుగుతుంది, మీ అందరి జీవితాలు బాగుంటాయి. ఆ బాగుండేదాకా మేము మీతో ఉంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా. ఇదే మొన్న చెప్పాను, మొన్న కార్మికులు అన్నారు మిల్లులో కొంతమంది సుబ్రహ్మణ్యం గారు మాట్లాడారు, ఏమైందని అడిగారట. పేపర్ మిల్ బైలాస్ దగ్గర నుంచి, ఇండస్ట్రియల్ రూల్స్ దగ్గర నుంచి, కాంట్రాక్ట్ కార్మికుల లిస్టు దగ్గర నుంచి ప్రతి కాగితం నా టేబుల్ మీద ఉంది. ఇవాళ చెప్తున్నా, నా టేబుల్లో ఉంది. నువ్వు ఎవరికి కోర్లో ఇచ్చావు, ఎవరికి ఎంత వయసు డిక్లేర్ చేసావు, ఎవరిని ట్రైనీస్ కింద తీసుకున్నావు, ఎవరిని బదిలీలో తీసుకున్నావు, ఎంత నువ్వు బ్యాడ్ యాక్టివిటీ చేసావు, అవన్నీ కూడా డీటెయిల్ గా నా దగ్గర ఉంది. అన్నీ నా దగ్గరికి వచ్చాయి. ఖచ్చితంగా నీకు త్వరలోనే గుణపాఠం చెప్పే సమయం కూడా నా దగ్గరికి వచ్చింది, వస్తుంది. ఇది అసలు నేను వెనక్కి వెళ్ళను. మళ్ళీ చెప్తున్నా, నేను ఎప్పుడు ఏ విషయం మీద అంత గుమ్మడి రెస్పాండ్ కాను. చిన్న విషయం తెలుసుకుంటా, సాయం చేస్తా, పంపించేస్తా. కానీ ఇక్కడ మీరు నాకు 3 నెలల పని అప్పు చెప్పారు. ఒక నెల పని కాదు, 2 నెలలు కాదు, 3 నెలల పని అప్పు చెప్పారు. ఈ 3 నెలల్లోనూ మీ పని సాధించిన తర్వాతే నా పని నేను చేసుకుంటా. అది నా పద్ధతి. ఇంకా నేను ఎవరి గురించో మాట్లాడను. ఈ పేపర్ మిల్ అంటే నాకు ఇంత అనుబంధం, స్నేహం. ఇక్కడే చదువుకున్నాను, ఇక్కడే పెరిగాను. లాస్ట్ టైం మీటింగ్ లో కూడా చెప్పాను, ఒక జోషి గారు కానీ, ఆదినారాయణ గారు కానీ, స్టాన్లీ చౌదరి గారు కానీ, బీబీ నాయుడు గారు కానీ, ఉప్పులూరు సుబ్బారావు గారు కానీ, బాలాజీదాస్ గారు కానీ, ప్రభాకర్ చౌదరి గారు కానీ, ఇటువంటి కార్మిక నాయకులను చూసి ఎంతో కొంత తెలుసుకుని నేర్చుకుని అటువంటి మహానుభావులతో కొంత సాన్నిహిత్యంతో గడిపే క్షణాలు కూడా నాకు తెలుసు. ఎన్నో విభేదాలు ఉంటాయి, ఎన్నో సమస్యల మీద కొట్టుకుంటూ పోరాటం చేస్తాం. కానీ మేనేజ్మెంట్ దగ్గరికి వచ్చినప్పటికీ కార్మికులందరూ ఒకటి అయిపోయే కార్యక్రమం నాయకత్వం ఉండేది గతంలో. ఇప్పుడు ఆ నాయకత్వం కొరవడింది కాబట్టి నేను ఇవాళ 7 యూనియన్ నాయకుల్ని కోరుకునేది ఏంటంటే, మీలో చీలిక తీసుకొస్తానికి ప్రయత్నం చేస్తున్నారు, ఆ చీలికకి మీరు లొంగిపోకండి, మీరు ఖచ్చితంగా నిలబడండి, నేను మీతో ఉంటా. మీరు కానీ ఏ ఇండిసిప్లిన్ గా వ్యవహరించినా నేను మీ మొహం కూడా చూడను మళ్ళీ. నిజాయితీగా చెప్తున్న మాటలు ఇవి. మీరు ఖచ్చితంగా ఉండండి, నిలబడండి, నేను ఉంటా. నేను సైదుబాబు గారు కూడా ఒకటే మాట చెప్పా. సైదుబాబుకి నాకున్న పరిచయం దాదాపు 25-30 ఏళ్ల పరిచయం. సైదుబాబు లాస్ట్ టైము పిలిచి మాట్లాడినప్పుడు తన కష్టం చెప్పినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. అలాంటి నాయకుడు ఎందుకు ఇలా అయిపోయాడు అనిపించింది. కానీ మొన్న ఇక్కడ ఒక ఇష్యూలో 6 గంటలకు ఉదయం డ్యూటీకి వెళ్తుంటే వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ విషయంలో తప్పు చేస్తే నిలదీశాడని తెలిసింది. చాలా సంతోషపడ్డాను. అది ఒక ఉద్యమం అంటే, పోరాటం అంటే. ఇవాళ వాళ్ళ గౌరవాధ్యక్షుడు ఒక నిర్ణయం తీసుకుని మాట్లాడితే ఆ గౌరవాధ్యక్షుడు ఒకటే మాట చెప్పారు, వారు కానీ వారి సెక్రటరీ గారు కానీ, మేము కార్మికుల సమస్యల మీద శివరామ సుబ్రహ్మణ్యం స్పందిస్తున్నాడు కాబట్టి అతనితో మేము ప్రయాణం చేయదలుచుకున్నామని చెప్పి బయటకు వచ్చామని చెప్పాడు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. అలాగే టీఎన్టీయూసీ సుబ్బారావు గారు లేటుగా వచ్చాడు నా దగ్గరికి. అసలు టీఎన్టీయూసీ ఈ భవనం ఎవరిది, ఎవరికి రికగ్నేషన్ ఉంది, నాకు నాలెడ్జ్ చెప్పండి అంటే ఆయన చెప్పాడు, మేము తెలియక గోతులో పడిపోయామండి, మా కాగితాలు ఒకటి పట్టుకుపోయాడండి, మా మమ్మల్ని హైజాక్ చేసాడండి, మాకేం అర్థం అవ్వట్లేదండి అన్నాడు. నువ్వేం భయపడకు, నువ్వు కార్మికుల పక్షపాతిగా ఉంటానంటే, కార్మికుల నాయకత్వంలో పనిచేస్తానంటే, మీ నాయకత్వం కాదు కార్మికుల నాయకత్వంలో పనిచేస్తానంటే 7 సంఘాలు కూడా కావండి, ఈ సంఘంలో మీరు రండి అని చెప్పినప్పుడు అతను వచ్చి ఒకటే మాట చెప్పాడు, మా పార్టీ అధినాయకులకి చెప్పాం, మేము మీతో ఉంటాం, కార్మికుల పక్షాల పోరాటంలో మేము కూడా మీతో కలిసి వస్తామని చెప్పి ఆయన ఒక మాట చెప్పాడు. ఇలాగా ప్రతి యూనియన్ కూడా, అలాగే సిఐటియు వెంకటేశ్వరరావు ఆయనకి మొన్న ఒక ఫోన్ చాటింగ్ లో ఆల్మోస్ట్ గొడవ పడినంత పని అయింది. ఆయన ఏదో ఇప్పుడు నిజంగా నిరూపణ చేద్దాం అనుకుంటున్నారు, అంత అవసరంలా, లైట్ గా తీసుకోండి దాన్ని. మీరు బాగా ఇచ్చారు, కౌంటర్ చెప్పారు, తప్పు చేసిన వాళ్ళని ఏ రకంగా సరే నేను నిలబెడతానని చెప్పారు, సంతోషం. నేను ఎవరికి చెప్పినా మీలో ఉన్నటువంటి ఐకమత్యాన్ని పాడు చేసుకోకండి. మనం ఒక పిలుపిస్తే ఒక స్పందన ఎలా ఉంటుందో రాత్రి చూపించారు. భవిష్యత్తులో కూడా ఏ కార్మికుడికి అన్యాయం తలపెట్టినా అందరం ముక్త కంఠంతో ఏక కంఠంతో నిలబడదాం. పేపర్ మిల్లు మెడలు వంచి మనం అగ్రిమెంట్ చేసుకుందాం. కడియం పేపర్ మిల్లు లాగా మోసపోవడానికి సిద్ధంగా ఉండకండి. కడియం పేపర్ మిల్లులో జరిగిన కార్మికులు జరిగిన అన్యాయాన్ని మీరు మోసపోకండి, అది తప్పు.
అలాగే పరంపర 2 గురించి చాలా మంది అడుగుతున్నారు. దీని మీద నా అభిప్రాయం ఒక డిఫరెంట్ ఒపీనియన్ ఉంది నాకు. నేను ఎంతసేపు కాంట్రాక్ట్ కార్మికులు రెగ్యులరైజ్ చేయాలన్న ఆలోచనతో నేను ఉంటా. కానీ 71 మంది ఒక్కొక్కరు ఎంత డబ్బులు ఇచ్చారో నా సెల్ ఫోన్ లో డీటెయిల్డ్ గా ఉంది. ప్రతి ఒక్కరి పేరు నా సెల్ ఫోన్ లో ఎన్ని లక్షల రూపాయలు ఇచ్చారో, ఎన్ని లక్షలు తీసుకున్నారో, ఏ కార్మికులు రిటైర్ అవుతుంటే వాలంటీర్ రిటైర్మెంట్ కూడా ఎంత ఇచ్చారో డీటెయిల్డ్ గా నా వాట్సాప్ ఫోన్ లో అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. ఇవాళ నేను ఏడిపించాలంటే 5 నిమిషాలు పట్టదు. మారమని చెప్తున్నా, ఆలోచన చేసుకోమని చెప్తున్నా, సిస్టమ్ మార్చుకోండి. నాకు ఏ యూనియన్ మీద తక్కువ అభిప్రాయం లేదు. ఒక ఏఐటీసీ మీద కానీ, అతను మన పేపర్ మిల్ కార్మిక సంఘం మీద కానీ, లేదంటే బిఎంఎస్ మీద కానీ, లేదా ఇంకో సంఘం ఏదో ఉంది ఆ సంఘం మీద కానీ నాకు ఎటువంటి చెడు అభిప్రాయం లేదు. సంఘం అంటే గౌరవం, సంఘం అంటే సమైక్యత, సంఘం అంటే కలయిక, సంఘం అంటే పోరాటం, సంఘం అంటే ఉద్యమం, సంఘం అంటే నీతి, నిజాయితీ. అలా ఉంటేనే ఖచ్చితంగా ఏదైనా సాధిస్తాం. ఆ రకంగా ఉండాలి, ఉండమని కోరుకుంటూ మీరు ఏ పార్టీలో ఉన్న కార్మిక పక్షపాతిగా జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, విజయలక్ష్మి గారి నేతృత్వంలో నేను ఒక కార్యకర్తగా తయారయ్యాను కాబట్టి మడమ తిప్పే ప్రసక్తి లేదు, వెనక్కి వెళ్లే ప్రసక్తి లేదు. మీటింగులు పెట్టి ఏదో సొద చెప్పడానికి సిద్ధంగా లేను. ఆచరణతో చూపిస్తాం, కాగితాలతో చూపిస్తాం. నిన్ను ఏ రకంగా మెడలు వంచాలో, ఏ రకంగా నీకు నీ మేనేజ్మెంట్ కి బుద్ధి చెప్పాలో అన్నిటికీ సిద్ధమయ్యే మేము ఉన్నాం. దానికి తక్కువగా అంచనా వేసుకుని వీళ్ళేమీ చేయలేరులే, ప్రొడక్షన్ ఆపరు, ఏమీ చేయరనుకుంటున్నావు. మాకు ఆ ఉద్దేశం లేదు. ఆ ఉద్దేశం నువ్వు కల్పించద్దు. ఆ కల్పించే ఆలోచన మాకు నువ్వు ఇవ్వకు. నీకు ఖచ్చితంగా ప్రొడక్షన్ ఇస్తాం, పేపర్ మిల్ రన్ చేస్తాం, పేపర్ మిల్ని అసలు ప్రొడక్షన్ పెంచుతారు మా నాయకులు, మా కార్మికులు. కానీ కార్మికులకు నష్టం వచ్చే పనులు చేస్తే ఎలా స్పందించాలో కూడా మాకు తెలుసు. దానికి సిద్ధంగా ఉండమని చెప్తూ ఈరోజు మీరందరూ ఇంతమంది కార్మికులు వచ్చి నిజాయితీగా నిజమైన కార్మికులే వచ్చి ఈ మీటింగ్ లో పార్టిసిపేట్ చేసినందుకు ధన్యవాదాలు చెప్తూ, భవిష్యత్తులో కూడా ఐక్య కార్యాచరణతో ముందుకు వెళ్ళడానికి, మీ అందరికీ మంచి జరగడానికి మనస్ఫూర్తిగా నేను సహాయం చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ మీరందరూ ధైర్యంగా నిర్భయంగా ఉండండి. అలాగే కాంట్రాక్ట్ కార్మికుల విషయంలో కూడా మన రాజేష్ చెప్పారు, Contract workers Andhra Pradesh paper mill contract workers trade union Rajamahendravaram, ఇది ఒక రిజిస్టర్డ్ ఫార్మ్ అని చెప్పారు. డెఫినెట్ గా యూనియన్ కూడా గౌరవిస్తాం. యూనియన్ కాంట్రాక్ట్ కార్మికులు 1100 1200 మంది ఉన్నారు ఇక్కడ. ఈ 1200 మంది కార్మికులకి కూడా న్యాయం జరగడానికి మా సాయి శక్తిలో ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, చివరిగా జక్కంపూడి విజయలక్ష్మి గారి నుంచి ఒకే ఒక్క మాట చెప్తా.
ఈ పేపర్ మిల్లులో జరిగిన అనేక ఉద్యమాలలో ఆవిడ ఒక అడ్వకేట్ గా ఉన్నా, ఒక రాజకీయ నాయకురాలుగా ఉన్నా, జక్కంపూడి రామ్మోహన్ రావు సతీమణిగా ఉన్నా, జక్కంపూడి రాజాకి తల్లిగారుగా ఉన్నా, పేపర్ మిల్లు కార్మికుల పక్షాన పోరాటం చేసి అనేక ఉద్యమాలలో జోషి గారితో ఉండి ఇక్కడ కార్మికులు న్యాయం జరగడానికి అవిశ్రాంత పోరాటం చేసినటువంటి యోధురాలు జక్కంపూడి విజయలక్ష్మి గారు. ఆవిడకి నిజంగా ఆవిడకి తెలియని చట్టం లేదు, తెలియని సమస్య లేదు. ఎవరిని ఎలా మెడలు వంచాలో, ఎవరిని ఎక్కడ తగ్గించాలో అన్ని ఆవిడకి తెలుసు. ఆవిడ ఇవాళ మనల్ని ఆశీర్వదించడానికి వచ్చారు, ప్రోత్సహించడానికి వచ్చారు. కార్మికులకి మంచి జరగడానికి నేను కూడా మీతో ఉంటానని చెప్పి ముందుకు వచ్చారు. వారిని కూడా మనం గౌరవించుకుందాం. వారు చెప్పిన మాటలు కూడా విని మనం భవిష్యత్తులో ముందుకెళ్దామని చెప్పి తెలియజేసుకుంటూ thank you very much.